నమస్తే, welcome to 19 news. నేను మీ శేఖర్.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట ప్రభుత్వం ఏరియా హాస్పిటల్లో ప్రారంభమైన మెగా సర్జికల్ క్యాంప్ని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల వంశీకృష్ణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో DCH Ramesh Chandra, hospital superintendent doctor Prabhu, doctor Mahesh, hospital సిబ్బంది, థియేటర్ అసిస్టెంట్, స్టాఫ్ నర్సులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ అచ్చంపేట హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ గతంలో ప్రకటించిన విధంగా మెగా సర్జికల్ క్యాంపును నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నాం. మరి దీనికి దాదాపుగా 1230 సర్జికల్ కేసెస్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు కొంతమందిని ఒక 100 నుంచి 150 మందిని పిలవడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనవి హిస్టరెక్టమీస్ అంటే గర్భసంచి ఆపరేషన్స్, హెర్నియాస్, అపెండిసెక్టమీస్, హైడ్రోసీల్స్, వాటితో పాటుగా సాఫ్ట్ టిష్యూ స్వెల్లింగ్స్. ఈ సాఫ్ట్ టిష్యూ స్వెల్లింగ్స్ ఈ నాలుగైదు రకాల ఆపరేషన్ వాళ్ళు చేస్తూ ఉన్నాం. దీన్ని ఈ సర్జికల్ క్యాంపును ఫేజ్ మేనర్లో ఇవాళ ఫస్ట్ పేజ్లో ఒక 100 నుంచి 150 కేసెస్ చేసి మళ్ళీ కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ల్యాబ్ స్టెరిలైజేషన్ DPL అని ఉంటుంది. అది దాదాపుగా 500 నుంచి 600 మంది ఉండరు. ఒక 3 డేస్లో రోజుకు 200 చొప్పున నాలుగైదు టీంలు తీసుకొచ్చి మధ్యన 10th, 11th, 12th ఆ రకంగా పెట్టాలని చూస్తూ ఉన్నాం. ఈ 1230 మందికి అందరు కూడా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. కొంతమందికి ఈ హార్ట్ ప్రాబ్లం కానీ లేకుంటే బీపీ, షుగర్, అన్కంట్రోల్డ్ బీపీ కానీ అన్కంట్రోల్డ్ షుగర్ ఉంటే వాళ్ళకి టెంపరీగా పోస్ట్పోన్ చేసి అవన్నీ కూడా నార్మల్ వచ్చే విధంగా మెడిసిన్స్ రాసి నార్మల్ వచ్చిన తర్వాత చేస్తాం. మరి ఈ టీములో ముఖ్యంగా పాల్గొంటున్నది రమేష్ చంద్ర గారు, వారు DCH general surgeon, అదేవిధంగా మా ప్రభు అనస్థిస్ట్ గారు, మరి మహేష్ జనరల్ సర్జరీ, అదేవిధంగా నైట్ సూపరింటెండెంట్ ఆఫ్ నర్సింగ్, తర్వాత ఈ theatre assistant doctor Sirisha, doctor Sirisha gynaecologist గారు, డాక్టర్ బాల్ సింగ్ గారు, డాక్టర్ ఉదయ్ అనస్థిస్ట్ గారు, అందరం మేమందరం హరిత అనస్థిస్టు, మాతో పాటుగా దాదాపు 16 మంది డాక్టర్లు, ఓటీ అసిస్టెంట్లు, సిస్టర్స్ అందరం కూడా 16 నుంచి దాదాపు 20 మంది డాక్టర్స్ టీములు, 4 టీములు ఏర్పడి 4 టేబుల్ రన్ చేస్తూ ఉన్నాం. ఆ రోజుకు దాదాపు 50-60 కేసులు చేస్తాం. ఈ రకంగా ఈ మేజర్ కేసెస్ అయిపోయిన తర్వాత ఈ DPL or lab sterilization cases ఏవైతున్నాయో అవన్నీ ఒక 3-4 డేస్లో కంప్లీట్ చేసి మొత్తం ఒక 8-10 రోజుల్లో ఈ 1230 మందిని ఏ కొద్ది మంది మిగులుతారు, వాళ్ళు కూడా ఫిట్ కాకపోతే మిగులుతారు తప్ప చేయగలిగిన కేసెస్ అన్నీ కూడా చేస్తాం. ఇది స్టార్టింగ్లో ఇది మొదటి సర్జికల్ క్యాంపు కాబట్టి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకొని, కొన్ని చిన్న డౌట్ ఉన్నా కానీ లేకపోతే ఏదన్నా కాంప్లికేషన్ వచ్చేటట్టుంటే హైదరాబాద్ షిఫ్ట్ చేసైనా హైదరాబాద్లో ఉస్మానియా లేదా గాంధీ హాస్పిటల్ కూడా ఆపరేషన్ చేపిస్తాం. ఇంకా పెద్ద కేసెస్ ఉంటే NIMS, Nizam Institute of Medical Sciences, పంజగుట్టలో LOC ఇప్పించి, పైసా ఖర్చు లేకుండా ఎల్ఓసి ఇప్పించి వారందరూ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించడమే మా లక్ష్యం. కాబట్టి ఈ అచ్చంపేట నియోజకవర్గ ప్రజలకు ఒక డాక్టర్గా, ఒక ఎమ్మెల్యేగా నా వంతు ఈ హెల్త్ పరంగా తప్పకుండా ఎల్లవేళలా 24 గంటలు మీకు హెల్త్ అడ్వైజ్ కానీ ట్రీట్మెంట్ కానీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నిటికీ మించి మా డాక్టర్స్ కూడా చాలా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. మరి గతంలో కన్నా ఇప్పుడు ప్రతిరోజు 4-5 సెక్షన్లు చేస్తూ ఉన్నారు. ఈ నెలలో ఎన్ని 74 ఆపరేషన్ చేశాం. ఇది చాలా ఎక్కువ అయినప్పటికీ ఇంకా పెంచాలని చెప్తా ఉన్నాం. ఇక్కడ ఎక్కువ శాతం అచ్చంపేట నియోజకవర్గంలో చాలా బీదవాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ వైద్య సేవలు అందించాలని ముఖ్యమంత్రి గారి సూచన మేరకే మరి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. త్వరలోనే మళ్ళీ మరి ఇంకో క్యాంపు కూడా కండక్ట్ చేయబోతున్నాం. ఈ క్యాంపును ఇప్పుడు కూడా ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు నిజంగా హెల్త్ ప్రాబ్లం ఉంటే వచ్చి మళ్ళీ కూడా చూపించుకొని కోరుతూ, ఈ అచ్చంపేట ప్రజలకు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోరుతూ సెలవు తీసుకుంటాం. Thank you.